Biggboss season nine నాలుగో వారం నామినేషన్స్ అన్నది చాలా రచ్చ రచ్చగా జరిగాయి. ఇక నిన్నటితో నామినేషన్ ప్రక్రియ ముగిసింది. నిన్న రాత్రి పదిన్నర నుండి ఓటింగ్ ప్రక్రియ అయితే స్టార్ట్ అయిందనమాట. ఇక నామినేషన్స్లోకి వచ్చిన కంటెస్టెంట్స్లో ఎవరికి ఎక్కువ ఓటింగ్ జరిగింది అన్నది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇకపోతే సంజనకు బెస్ట్ ఓటింగ్ జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే జరిగింది. ఇక సంజనకు ఎంత ఓటింగ్ జరిగింది, మిగతా కంటెస్టెంట్స్ ఎవరెవరు లిస్ట్లో ఉన్నారు అన్నది మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా చూసేద్దాం. ఇకపోతే biggboss సీజన్ నైన్ నాలుగో వారం నామినేషన్స్లోకి వచ్చిన కంటెస్టెంట్స్ విషయానికి వస్తే ఆరు మంది కంటెస్టెంట్స్ అయితే నామినేషన్స్లోకి వచ్చారు. ఈ ఆరు మందిలో ముగ్గురు సెలబ్రిటీస్ కాగా ముగ్గురు కామనర్స్ నామినేట్ అయ్యారు. ఇక ఈ ఆరు మందిలో బెస్ట్ ఓటింగ్ విషయానికి వస్తే సంజనకు బెస్ట్ ఓటింగ్ జరుగుతుంది. సంజన ఓటింగ్ విషయంలో టాప్లో ఉంది. దాదాపు twenty eight percentage of voting అయితే సంజనకు కొనసాగుతుంది. ఇక సంజనకు బెస్ట్ ఓటింగ్ తర్వాత సెకండ్ పొజిషన్లో ఫ్లోరా గారు ఉన్నారు. ఇక ఫ్లోరా హౌస్లో చాలా డల్గా ఆట ఆడుతుంది, బోరింగ్ క్యాండిడేట్ అంటూ చూసే ఆడియన్స్కి అర్థమవుతుంది. కానీ ఎందుకు ఫ్లోరాకు బెస్ట్ ఓటింగ్ జరుగుతుంది అనేది అర్థం కావట్లేదు. గత సీ గత వారం కూడా ఫ్లోరాకి మంచి ఓటింగ్ జరిగింది. ఇక ఈ వారం ఫ్లోరాకి దాదాపు ఎయిటీన్ పర్సెంటేజ్ ఆఫ్ ఓటింగ్ అనేది జరుగుతుందన్నమాట. ఇక థర్డ్ పొజిషన్లో కామనర్గా దివ్య ఎంట్రీ ఇచ్చింది. దివ్యకు ఛాన్స్ ఇవ్వకుండానే అందరూ టార్గెట్ చేసి నామినేట్ చేశారనే ఫీలింగ్ నామినేషన్స్ చూసిన వాళ్ళకి అనిపించి ఉంటుంది. అందుకని సెవెంటీన్ పర్సెంటేజ్ ఆఫ్ ఓటింగ్ జరుగుతుంది. థర్డ్ పొజిషన్లో దివ్య అయితే ఉంది. ఇక ఫోర్త్ పొజిషన్లో రీతు చౌదరి కొనసాగుతుంది. రీతు చౌదరికి ఒక టాస్క్ పడితే ఖచ్చితంగా తన ఓట్లు అనేవి పెరుగుతాయి. ఫస్ట్ వన్ టూ డేస్ వరకు తన ఓట్స్ అనేవి చాలా నార్మల్గా ఉన్న ఒక టాస్క్ పడితే టాస్క్లో తను హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది. సో ఫిజికల్ టాస్క్ కనుక వచ్చిందంటే రీతు చౌదరి ఓటింగ్ అనేది ఆటోమేటిక్గా పెరిగిపోద్ది. సో ప్రజెంట్ అయితే తన voting just fourteen percentage of voting అయితే కొనసాగుతుంది. ఆ తర్వాత మాస్క్ మ్యాన్ హరీష్ గారు ఉన్నారు. హరీష్ గారికి థర్టీన్ పర్సెంటేజ్ ఆఫ్ ఓటింగ్ అయితే జరుగుతుంది. చాలామంది మాస్క్ మ్యాన్ హరీష్ బయటకు వచ్చేయాలి అని కోరుకుంటున్నారు. మరి చూద్దాం, హరీష్ గారికి ఈరోజు ఈ వారం లీట్ లీస్ట్ ఓటింగ్ వచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ వారం కూడా మరో commoner out of the Bigg Boss house అయిపోతారు. ఇక లీస్ట్లో అయితే శ్రీజ కొనసాగుతుంది. శ్రీజకు just eleven percentage of voting అయితే జరుగుతుంది. శ్రీజ కూడా ఒక కామనర్గా హౌస్లోకి వెళ్ళింది. కానీ శ్రీజ కొన్ని పాయింట్స్ చాలా వ్యాలిడ్గా మాట్లాడుతుంది, స్టాండ్ తీసుకుంటుంది. కానీ శ్రీజ వాయిస్కి చాలా నెగిటివ్ అనమాట. తను లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా ఓవర్ యాటిట్యూడ్ చూపిస్తుంది అన్న ఫీలింగ్ అయితే జనాల్లో వచ్చేసింది. ఎవరైతే బీబీ అగ్ని పరీక్షలో the best contestant అనిపించుకున్నారో హౌస్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళకి రివర్స్ అవుతుంది. ఇక శ్రీజ చాలా ఓవర్ యాటిట్యూడ్ చూపిస్తుంది అనే రిమార్క్ అయితే శ్రీజ పైన వచ్చేసింది. సో శ్రీజ ఎప్పుడైనా హౌస్ నుంచి బయటకు వచ్చేయచ్చు. అది ఈ వారమైనా అవ్వచ్చు, నెక్స్ట్ వారమైనా అవ్వచ్చు. సో మాస్క్ మ్యాన్ హరీష్ అలానే శ్రీజ ఇద్దరు కూడా డేంజర్ జోన్లో ఉన్నారు ఎట్ ప్రెసెంట్ ఓటింగ్ విషయానికైతే. ఇకపోతే సంజనకు బెస్ట్ ఓటింగ్ జరుగుతుంది అని నేను ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే తనకు బెస్ట్ ఆమెకు బెస్ట్ ఓటింగ్ జరుగుతుంది. దానికి కారణం last week mid week elimination అవ్వచ్చు, మళ్ళీ హౌస్లో తనకు త్యాగం చేసిన వాళ్ళపైన ఫైట్ అవ్వచ్చు. ఇంకా సంజన ఈ ఫైటింగ్ విషయమే కొనసాగుతుంది. భరణి గారి విషయం పైన ఫైట్ అనేది కొనసాగుతుంది. తనుజ చాలా వరకు భరణి గారి పైన సీరియస్గా ఉంది. సో ఆ గొడవ అనేది లాస్ట్ టూ డేస్ నుంచి ల్యాగ్ అవుతూ ఉంది. సో సంజనకి అది ప్లస్ పాయింట్ అవుతుంది. సో దానివల్ల సంజన గారి ఓటింగ్ కూడా పెరుగుతుందని అర్థమవుతుంది. అలానే నామినేషన్స్లో చాలా గట్టి స్టాండ్ తీసుకొని కూడా మాట్లాడారు సంజన గారు. సో ఆబ్వియస్లీ సంజన చాలా రోజుల పాటు హౌస్లో కొనసాగుతుంది. మరి మీరు ఎవరికి ఓటేస్తున్నారు అనేది కామెంట్స్లో చెప్పండి.